ఓం శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురవే నమః. యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. వీక్షకులకు నమస్కారం. నేను మీ దేవులపల్లి రామకృష్ణ శాస్త్రి, RK matrusri Telugu జ్యోతిషపరమైన యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు డిసెంబర్ నెల 29వ తేదీ నుండి జనవరి నెల 4వ తేదీ వరకు గల గ్రహ స్థితిగతులని ఒకసారి పరిశీలన చేద్దాం. ధనస్సు రాశిలో సూర్యగ్రహం, కుంభరాశిలో శుక్ర శని గ్రహాలు, మీనరాశిలో రాహుగ్రహం, అలాగే వృషభ రాశిలో గురుగ్రహం వక్రస్థితి, కర్కాటక రాశిలో కుజగ్రహం వక్రస్థితి, కన్యారాశిలో కేతుగ్రహం, వృశ్చిక రాశిలో చంద్ర బుధ గ్రహాలు సంచరిస్తున్నాయి. ఇటువంటి గ్రహ స్థితిని అనుసరించి ఈ వారం రాసులకి వారఫలాలు తెలుసుకుందాం.
ఓం శ్రీమాత్రే నమః.
ఇప్పుడు వృషభరాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభరాశి వారికి రాశిలోనే గురుగ్రహం వక్రస్థితిలో ఉన్నారు. అలాగే మూడో స్థానంలో కుజగ్రహం వక్రస్థితిలో ఉన్నారు. అలాగే ఐదో స్థానంలో కేతుగ్రహం, ఏడో స్థానంలో చంద్ర బుధ గ్రహాలు, ఎనిమిదో స్థానంలో రవిగ్రహం, 10వ స్థానంలో శుక్ర శని గ్రహాలు, 11వ స్థానంలో రాహుగ్రహం సంచరిస్తున్నారు. ఇటువంటి గ్రహ సంచారాన్ని అనుసరించి ఈ వారం ఈ వృషభ రాశి వారికి కొంత అనుకూలమైన వాతావరణం పెరుగుతూ కనబడుతోంది. అయితే గతంలో కంటే కొంత కొంత చిన్న చిన్న మార్పులు జరుగుతున్నాయి. అనుకూల వాతావరణం క్రమక్రమంగా పెరుగుతుందని తెలుస్తోంది. అలాగే రాశిలో ఉన్న గురుగ్రహం కూడా వక్రస్థితిలో ఉండటం వలన అంత పెద్ద ఇబ్బందికరమైన విషయాలైతే కనబడటం లేదు. అనుకున్న పనులు అనుకున్నట్లుగా చేయగలుగుతారు. మంచి అనుకూలతనే ఉన్నది. అలాగే ఆర్థికపరమైన స్థితిగతులు కొంత పెరిగే అవకాశం ఉంది. ఆలోచనాపరమైన విషయాల్లో దాన్ని వృద్ధి చేసుకోవడానికి గట్టిగానే ప్రయత్నం చేస్తారు. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరితో కూడా సఖ్యతగానే ఉంటారు. అయితే కుజగ్రహ స్థితి వక్ర స్థితిలో ఉండడం, అలాగే కుజ చంద్రులకి పరివర్తన ఉండడం వలన కొంత మానసికంగా సరైన నిర్ణయాలు సకాలంలో తీసుకోవటంలో కొంత తడబడే అవకాశం ఉంటుంది.
అలాగే గృహ వాహన విషయాదుల్లో సాధారణమైన అనుకూలత మాత్రం ఉంటుంది. అలాగే సంతాన సంబంధించిన విషయాల్లో అనుకూలత పెరుగుతోంది. సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేసే వారికి అనుకూలత బాగా ఉంటుంది. అలాగే సంతానం కలిగిన వాళ్ళకి సంతానం వలన కీర్తి ప్రతిష్టలు కలిగే అవకాశం ఉంది. అలాగే ఆరోగ్యపరమైన విషయాల్లో పెద్దగా ఇబ్బందులేమీ లేవు. మంచి అనుకూలమైన వాతావరణమే కనబడుతోంది. ఇది సరైన సమయంగానే భావించవచ్చు. ఆర్థికపరమైన ఒత్తిడి కొంత తగ్గే అవకాశం ఉంది. ఆరోగ్యపరమైన విషయాల్లో కొంత అనుకూలత పెరిగే అవకాశం ఉంది. అలాగే భార్యాభర్తల మధ్య అనుకూలత కూడా ఈ వారం బాగానే ఉంది. ఇబ్బందికరమైన విషయాలు అటువంటివి ఏమీ ఉండవు. అలాగే కొత్తగా ఏదైనా ప్రయత్నం చేసే వాళ్ళకి ఈ వారం బాగానే అనుకూలంగా ఉందని తెలుస్తోంది. భాగ్యస్థితి వృద్ధి కలుగుతుంది. అలాగే ఉద్యోగ స్థితిలో కూడా, ఉద్యోగ విషయంలో కూడా మంచి అనుకూలత కలిగే అవకాశం ఉంది. సౌకర్యవంతమైన జీవనం నడుస్తుంది. అలాగే దూర ప్రాంతాలు, దూరదేశాలకు వెళ్ళే ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఈ వారం అది అనుకూలపడే అవకాశం బాగానే ఉంది. ఆర్థికపరమైన ఖర్చులు, వ్యవహారాలు సాధారణంగానే ఉంటాయి. అయితే పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. మొత్తంగా ఈ వృషభ రాశి వారికి ఈ వారం మంచి అనుకూల స్థితి ఉందని చెప్పవచ్చు. రాశ్యాధిపతి కేంద్రంలో ఉండి అనుకూలతని చూపిస్తున్నారు. అన్ని రకాల వేడుకల్లో పాల్గొనడం జరుగుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా సాధించే అవకాశం బాగానే ఉంది. ఈ వారంలో మంచి శుభవార్తలు వినే అవకాశం ఉంది. అన్ని రకాల విషయాల్లో కూడా అనుకూలంగానే ఉందని తెలుస్తోంది. ఇంకా మంచి అనుకూలత కలగడం కోసం ఈ వృషభ రాశి వారు ఈ వారం ఈశ్వరుని ప్రార్థనా నమస్కారాలు చేసుకుంటే ఇంకా బాగా అనుకూలపడే అవకాశం కూడా ఉన్నదని తెలుస్తోంది. శుభం భూయాత్.
ఓం శ్రీమాత్రే నమః.